போத நியோஜகவர்க்கம் எடப்பள்ளி மண்டலம் నగర్ గ్రామంలో ప్రజా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించారు ఆరు గ్యారెంటీల అమలు కోసం ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించి వారికి రసీదులు అందించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు ప్రభుత్వ పాలనను ప్రజలకు చేరువ చేసి అరువులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చడమే ప్రజా పాలన ధ్యేయమని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి స్పష్టం చేశారు అరువులైన వారందరూ ఈ కార్యక్రమాన్ని సధ్యం చేసుకోవాలని కోరారు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు అనంతరం ఎమ్మెల్యే బోధన్ పట్టణంలోని ఆయా వార్డులతో పాటు చిన్నమావందిలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎమ్మెల్యే వెంట బోధన్ ఆర్డీఓ రాజాగౌడ్ బోధన్ మున్సిపల్ కమిషనర్ కమర్ అహమద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాజీద్సేన్ ఎంపడీఓ గోపాలకృష్ణ స్థానిక ప్రజా ప్రతినిధులు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు తొమ్మిదిన్నర సంవత్సరాలు అన్ని విధాలుగా ఇబ్బంది అయి ప్రజలను బేస్లో ఒకటి ఒకటి ఏ విధంగా మనం ఉద్దేశంతో మొట్టమొదట అంత చిన్న వాళ్లకు సాయాలు చేయాలన్న ఉద్దేశంతో ఆరు సూత్రాల పథకం పెట్టాం దాన్ని రోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రారంపక్షం చేస్తారు అది స్వర్గీయ ఇందిరాగాంధీ వారి పేరు మీద వారు ఉన్నప్పుడు చాలా బీద వాళ్ళకి ఇల్లు కానీ భూములు కానీ దృష్టి దృష్టి పెట్టుకొని తప్పనిసరిగా ఈరోజు ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకే అర్హత లేని వాళ్ళకి తీసేసుకుంటూ ఎక్కడ ఎవరికి చిన్న వాళ్ళకు అన్యాయం కాకుండా ఈ ఫార్మ్స్ ఫిల్ అప్ చేసి అధికారులు హైదరాబాద్ పంపిస్తే అక్కడ కమిషనర్లు అందరు కూర్చుండి ఎవరికి ఏదిస్తే బాగుంటుందో డిసైడ్ ఇస్తారు కాబట్టి దాన్ని మరి అనుకోకుండా చిన్న అయినా బాబునగర్ నుంచి స్టార్ట్ చేసిన జరిగింది తప్పనిసరిగా ఎస్సీ చోదలు ఉన్నారు ఎస్సీ చోదలున్నారు అందరూ మీ అందరూ ఇల్లు లేని వాళ్ళు అదేవిధంగా పెన్షన్ లేని వాళ్ళు కొత్త వచ్చే వాళ్ళు అవన్నీ చిక్కులు పెట్టుకోవాలని ఆశిస్తూ కొందరు మాట్లాడుతూ ఉన్నారు మా కేసీఆర్ విద్య కవితమ్మ కరెంటు బిల్లు కరెంటు బిల్ నీకు కాదమ్మా గరీబులకు ఇష్టటం నీ నీతో చెప్పించుకునే అవసరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీరు సిగ్గు లేకుండా నా గరీబుల డబ్బులు నిన్ననే మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు మీరు మీ ప్రభుత్వం వస్తుందని అరవై డెబ్బై కోట్లతో కార్లు కూడా పెద్ద పెద్ద కార్లు కొని ఆడ వచ్చుకున్నారు విజయవాడలో మీరా మాకు చెప్పడానికి మాకు మీ మీ సలహాలు అవసరం లేదు నువ్వు ఇంకోసారి ఇక్కడ నిజాంబాద్ డిస్టిక్లో కానీ ఎక్కడన్నా సూచనలు ఇస్తే సలహాలు ఇస్తే పది మంది బాగా చేయండి మా గురించి మీరు పది సంవత్సరాలు చేసిన మేము ఏమనకుండా ఏం చేస్తారో చూద్దాం ప్రజలే వ్యతిరేకలు అవుతారని ఉద్దేశంతో ఉన్నాం ఇప్పటికైనా నిన్ననే కవితలు చూసి ఎక్కడన్నా సిరికుండలు మాట్లాడుతూ ఉన్నాయి కరెంట్ బిల్ కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్లు కట్టద్దని చెప్ప చెప్తాము దాని గురించే ఇవన్నీ చేస్తా ఉన్నాము కవితమ్మ నువ్వు తొందరపడకు మీరు పాద బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు జమేసిన వేసిన ప్రజలకు వెళ్ళియ్యాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను జమేసుకుంటాను కదా కేసీఆర్ మనం బాగా మంటున్నా మళ్ళీద్దాం మనం